పాత్రికేయుల సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, ప్రింట్ మీడియా ప్రతినిధులు, కెమెరామెన్ సోదరులు, ఫోటోగ్రాఫర్ సోదరులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. ఆంధ్ర విశ్వవిద్యాలయం సెనేట్ హాల్ ఏదైతే ఉందో అది వైసీపీ కార్యాలయంగా మారిపోయింది. ఆంధ్ర విశ్వవిద్యాలయం విశ్వకళామ తల్లి ఒడిలో చదువులు, రీసెర్చ్లు, పిహెచ్డీలు చేసి కొన్ని లక్షల మంది విద్యార్థుల్ని ఈ ప్రపంచానికి ఆంధ్ర విశ్వవిద్యాలయ కీర్తి ప్రతిష్టలు తెలియజేసే విధంగా తీర్చిదిద్దినటువంటి ఎంతోమంది వైస్ ఛాన్సలర్లు ఇప్పుడు చూస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సాక్షాత్తు ఆంధ్ర విశ్వవిద్యాలయ వీసీ ప్రసాద్ రెడ్డి, పీవీజీడి ప్రసాద్ రెడ్డి నేతృత్వంలో ఏదైతే నిబంధనల విరుద్ధంగా యూనివర్సిటీకి సంబంధం లేనటువంటి వ్యక్తిని జేమ్స్ స్టీఫెన్ని ఆంధ్ర విశ్వవిద్యాలయ రిజిస్ట్రార్గా నియమించిన నాటి నుండి కూడా అడ్డగోలుగా విశ్వవిద్యాలయ పరువు ప్రతిష్టల్ని బజార్కి చేశారు. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఈ రిజిస్ట్రార్ జేమ్స్ స్టీఫెన్ వచ్చిన తర్వాత విసి ప్రసాద్ రెడ్డి, జేమ్స్ స్టీఫెన్ ఇద్దరు ప్రొఫెసర్ ఆఫ్ ప్రాక్టీస్ పేరుతో మూడు వందల మందికి పైగా దొడ్డిదారున నియమించారనేటువంటిది కేవలం అది ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలోనే ప్రొఫెసర్ ఆఫ్ ప్రాక్టీస్ పేరుతో అంతమందిని నియమించడం అనేది ఏ విధంగా నియమించారని చెప్పి వీళ్ళు అడుగుతా ఉన్నాం. కనీసం ప్రొఫెసర్ ఆఫ్ ప్రాక్టీస్ పోస్టుల్ని భర్తీ చేయడానికి ఏనాడైనా మీరు నోటిఫికేషన్ జారీ చేశారా? రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించారా? రాష్ట్ర విధానాన్ని పాటించారా? అంటే జేమ్స్ స్టీఫెన్ అన్యాయాలకి, విసి ప్రసాద్ రెడ్డి తొత్తులకి, ప్రైవేట్ కళాశాలల దగ్గర ఉన్నటువంటి ప్రొఫెసర్లు తీసుకొచ్చి ఆంధ్ర విశ్వవిద్యాలయంలో దొడ్డిదారు నియమించారనేది ఇవాళ తేటతెల్లమైంది. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా
వెనక డేట్లతో వీళ్ళు నియామకాలు జరిపారని ఇవాళ అనేకమైన ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని అక్కడ ఎంఈవి భవనాలు ఏవైతే వ్యర్థాలు ఉన్నాయో, సిబిసిఎస్సి వ్యర్థాలు, ఆ వ్యర్థాలని ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని డంపింగ్ యార్డ్గా వాడుకునేటానికి జేమ్స్ స్టీఫెన్లు, విసి ప్రసాద్ కోట్ల రూపాయలు ముడుపులు తీసుకొని ఇవాళ ఆంధ్ర విశ్వవిద్యాలయం ప్రకృతిని భ్రష్టు పట్టించారనేది సుస్పష్టమైంది.